మరి సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అవన్నీ అంటున్నా, అందరూ చెప్పినట్టు కూడా అదే చెప్తున్నారు. సో ఎక్కువ దాని గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ప్రజలకు బాగా తెలిసిపోయింది, మోసపోయాము, చంద్రబాబు మాట మోసపోయాము, అన్ని రకాల మాకు నష్టం జరిగింది, అన్ని రకాల అభివృద్ధి కుంటుపడింది, సంక్షేమం కుంటుపడింది అనేది ప్రతి ఒక్కరు పల్లెలకు దిగిన ప్రతి ఒక్కరు చెప్తున్నారు. మోసపోయాం చంద్రబాబు మాటలు నమ్మి అని చెప్పేసి. చంద్రబాబు చరిత్ర అందరికీ తెలుసు. రెండు వేల పద్నాలుగులో కూడా చూశాం కదా, రెండు వేల పద్నాలుగులో ఇదే చెప్పాడు చంద్రబాబు నాయుడు, రైతు రుణమాఫీలన్నీ మాఫీ చేస్తానన్నాడు. చెప్పాడా? చేశాడా? ఎవరికి చేయలేదు. మరి డ్వాక్రా మహిళ రుణాలన్నీ మాఫీ చేస్తానన్నాడు, చేశాడా? చేయలేదు. మరి అదేవిధంగా రైతులు బంగారు తాకట్టు పెట్టి లోన్ తీసుకుంటే బ్యాంకులో ఊళ్ళో పెట్టి బంగారు మీ ఇంటికి చేర్పిస్తా ఉన్నాడు. ఎందుకు ఒక ఉద్యోగం అన్నాడు, లేకపోతే నిరుద్యోగం నేను చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి ఇవన్నీ కూడా. కానీ చేశాడా? ఏమీ చేయకుండా లాస్ట్ మాత్రం ఇది పసుపు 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 కుంకుమ అని చెప్పేసి పది రూపాయలు కొంతమందికి ఇచ్చి చేశారు. మరి ప్రజలకు అనుకున్నారు మోసపోయామని చెప్పేసి, అందుకే నూట యాభై ఒక్క సీట్లు గెలిపించారు పంతొమ్మిదిలో. మళ్ళీ కనుక్కున్నాడు, ఈ ప్రజలు నా మాటలు నమ్ముతారు, మోసపుచ్చాలా అనేది ఆయన ఒకటే. ఏదో ఒక రకంగా ఎన్ని అబద్ధాలైనా చెప్పి, ఏదో స్వామి చెప్తారు కూరగాయల పల్లిలో నూరు అబద్ధాలైనా చెప్పి ఒక పెళ్లి చేయమంటారట, కరెక్ట్ అన్నది అదే అంటారు. అంతగా నూరు అబద్ధాలైనా చెప్పి మన అధికారంలోకి రావాలని చంద్రబాబు నాయుడు కంకణం కట్టుకొని చెప్పాడు. మరి అవన్నీ కూడా సాధ్యమయ్యేటినా అనేది మనం పరమాలు, అవన్నీ సాధ్యమయ్యేటినా అని చెప్పేసి అడుగుతారు. సాధ్యం కానటువంటి మన రాష్ట్ర ఆర్థిక భరోసా లేనటువంటి మరి అన్ని హామీలు ఇచ్చాడు. అయితే ప్రజలు నమ్మినారు. ఈరోజు అంటున్నారు మేము పొరపాటు పడ్డాం, చంద్రబాబు మాటలు నమ్మాము, ఏదో మాకు ఆశ ఉంది, ఆశపడిపోయాము, ఈరోజు అడియాసలు అయిపోతున్నాయని చెప్పేసి కూడా ఆయన అంటున్నారు. మరి అన్నిటికి మించి చూస్తున్న సంవత్సరం అయింది. సంవత్సర కాలంలో మనం ఏ కార్యక్రమాలు కూడా మొదలుపెట్టా. సంవత్సరం అయిన తర్వాత మొన్ననే మనం వెన్నుపోటు కార్యక్రమం పెట్టాము. ఆ వెన్నుపోటు కార్యక్రమం కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల కేంద్రాలు కూడా చేయడం జరిగింది. మరి ఎప్పుడైతే వెన్నుపోటు కార్యక్రమానికి ప్రజలు తండోపతండాలుగా వచ్చి ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో విపరీతంగా జనం వచ్చి వారి అభిప్రాయాలు ఈ ప్రభుత్వంతో వ్యతిరేకతను చాటి చెప్పే విధంగా చెప్పడంతో అప్పుడు భయపడ్డారు చంద్రబాబు.
ఆ వెన్నుపోటు దెబ్బకు చంద్రబాబు గుండెపోటు వచ్చి ఏదో ఒకటి చేయకపోతే నాకు తిరుగుండదు అనే ఉద్దేశం మీద ఈ అమ్మ ఒడిని ఏదో పేరు పెట్టాడు, తల్లికి వందనం అని చెప్పేసి ఏదో దాంట్లో కూడా మళ్ళా మోసమే, దాంట్లో కూడా మోసమే. మరి ఏమన్నాడు ఎన్నికల ముందు? ఇంట్లో ఎంతమంది అంటే అంతమందికి ఇస్తా ఉన్నాడు, నీకు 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 అని అంత ఏలు పెట్టి చూపించి చేశావు. మరి ఈరోజు చేసావా? ఈరోజు ఎంతమందికి చేసావు? అర్హత కలిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మరి విద్య చదువుకున్న ఒకటో తరగతి నుంచి ఒకటో తరగతి నుంచి మరి పదకొండు పదకొండో తరగతి వరకు ఎంతమంది విద్యార్థులు ఉన్నారు? నువ్వు ఎంతమందికి వేసావు? మా దగ్గర లిస్ట్ ఉంది, ఇంకా క్లియర్ ఫిగర్ రాలే అసలు. కనీసం ఫిఫ్టీ పర్సెంట్ కన్నా వేస్తావా? యాభై శాతం మందికైనా వేస్తున్నావా? ఎంతో మంది ఇప్పుడు ఈరోజు బాధపడుతున్నారు, ఇది రాలేదు రాలేదు అని ఆశపడుతున్నారు. ఇంకా ఏమైనా వస్తుందేమో, ఇంకా రెండు మూడు రోజులకైనా వస్తుందేమో అని ఆశపడుతున్నారు. మరి ఇవన్నీ చూసిన తర్వాత మనం చూసాం, jagan mohan reddy గారు పరామర్శకు వెళ్తున్నారు. మరి మొన్న పొదిలిలో పొగాకు రైతులు ఇబ్బంది పడుతూ ఉంటే ఆ పొగాకు ప్రభుత్వం కొనుగోలు చేయకుండా పోతే ప్రభు ప్రజలు రైతులు నష్టపోతా ఉంటే వాళ్ళను అక్కడ విచారించి వాళ్ళ కష్టాలు వాళ్ళ బాధలు తెలుసుకోవాలని ఆ గ్రామానికి వెళ్తా ఉంటే మరి యొక్క నీ వ్యతిరేకత, ప్రభుత్వం వ్యతిరేకత ఏ రకంగా ఉందంటే, ఒక ఆయన జగన్మోహన్ రెడ్డి రాష్ట్రపతి కాదు, ప్రధాని కాదు, అపోజిషన్ లీడర్ అతను. అపోజిషన్ లీడర్ ఒక పొదిలి, ఒక చిన్న గ్రామం అది. పొదిలి అనేది పెద్ద సిటీ కూడా కాదు. ఒక చిన్న గ్రామానికి వెళ్తే మరి అక్కడ దాదాపు నలభై వేల మంది అభిమానులు, రైతులు కొట్టొచ్చినట్టు వచ్చారు. మరి అది చూసి చంద్రబాబు నాయుడు దిక్కు చెప్పారు, ఏమిటి ఇది, ఎందుకు ఈ రకంగా వస్తున్నారు అంటే మన మీద ఇంత వ్యతిరేకత ఉంది అని చెప్పేసి చేసేసాడు. ఏదో ఒక రకంగా మళ్ళా మోసపోయాలనే నేను ఈ తల్లికి వందనం అని చేశాడు. మరి అదే రకంగా అదే సత్తెనపల్లి ఉంది. సత్తెనపల్లిలో ఒక పార్టీ క్యాడర్ ఆత్మహత్య చేసుకుంటే అతన్ని పరామర్శించేదానికి వెళ్ళాలని చెప్పేసి మరి ప్రభుత్వానికి అర్జీ పెట్టుకున్నారు. అనుమతి ఇవ్వండి, మేము వెళ్ళి పరామర్శించి వస్తారంటే మరి ఒక ఎస్పీ స్టేట్మెంట్ ఇచ్చాడు, పల్నాడు ఎస్పీ, నీకు అనుమతి లేదు అని అంటున్నాడు. అంటే ఎక్కడ మన పాకిస్తాన్లో ఉండవా, ఎక్కడున్నావో నాకు అర్థం కాలేదు, అది భారతదేశంలో ఉన్నావా? ఒక ప్రజాప్రతినిధి, ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక మాజీ ముఖ్యమంత్రి ఒకరిని, ఒక కుటుంబాన్ని పరామర్శించేదానికి వెళ్ళేదానికి కూడా పర్మిషన్ ఇవ్వడం లేదు అనేది ఈ ప్రభుత్వం ఎంత దిగజారిపోయిందో దీన్ని బట్టి మనకు అర్థమవుతాం.
మరి అది ఒక్కటే కాదు, మరి ఎంతో మంది మనం చూస్తున్నాం, చాలా ఘోరాతి ఘోరంగా ఉంది ఈ ప్రభుత్వ పరిపాలన చేసి. మరి రెడ్ బుక్ రాజ్యాంగము లేకపోతే ఏదైనా ఎయిడ్స్ రాజ్యాంగం అని ఉంది, కానీ అంత అధ్వానంగా జరుగుతుంది ఈ యొక్క పరిపాలన. ఎక్కడైనా సరే ఎవరైనా ప్రభుత్వం మీద వ్యతిరేకంగా మాట్లాడితే కేసు పెట్టాలి, పోలీసులు అరెస్ట్ చేయడం చేయడం. మరి నిన్ననే అవినాష్ రెడ్డి గారు చెప్పారు, పులివెందులో రాజశేఖర రెడ్డి విగ్రహం కాడ వచ్చి తెలుగుదేశం జెండాలు బ్యానర్ బంటింగ్స్ కడతా ఉంటే తీసేస్తే వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టారు. అది పెట్టే పెద్దలు అయితే పర్వాలేదు, కింద పదమూడు పద్నాలుగు సంవత్సరాల పిల్లలు పెట్టి ఈరోజు జూనియర్ లోపల పాపం శిక్ష అనుభవిస్తున్నారు. అంటే ఎక్కడ దిగజారిపోయింది ఈ ప్రభుత్వం? ఏంటి మీ ఆలోచన, ఏంటి మీ ఉద్దేశం ఏంటి? భయభ్రాంతులు చేసి ప్రజలందరినీ ఇక్కడ పబ్బం కలుపుకోవాలి చూస్తున్నావా? అపోజిషన్ అనేది లేకుండా చూడాలనుకుంటున్నావా? అది నీ కళ్ళ జన్మలు కూడా కాదు అసలు. ఆంధ్ర పౌరుషం ఉంది, ఆంధ్ర పౌరుషం ఉంది. నీకు సరైన సమయంలో బుద్ధి చెప్పేదానికి ప్రజలు ఈరోజు సిద్ధంగా ఉన్నారు. ఎవరో ఇప్పుడే చూసినా నేను యూట్యూబ్లో తెలుగుదేశం అంతర్గత సర్వే చేయించారని చెప్పేసి రాయలసీమలో యాభై రెండు నియోజకవర్గాలు ఉన్నాయట. యాభై రెండులో ఒక ఇద్దరు తప్పక గ్రీన్ అది, మిగతా అందరికి కూడా ఇది అయిపోయిందని చెప్తున్నారు. వాళ్ళే ఇచ్చింది తెలుగుదేశం సర్వే చేసినా అని చెప్పి వాళ్ళే చెప్తున్నారు. అసలు ఆ ఇద్దరు తప్పక రాజు యాభై రెండులో యాభై మంది గడ్డు కాలమే అని చెప్తున్నారు. ఆ పరిస్థితిలో ఈరోజు ఆ పార్టీ ఉంది కాబట్టి మరి ఏదేమైనా కానీ వాళ్ళు ఏమైనా చేస్తే మనకు అనవసరం. ఈరోజు ఒకటే మనం చేస్తున్నాం, మా క్యాడర్కి మేము ఒకటే మనం చేస్తున్నాం. తప్పులు చేసినప్పుడు ధైర్యంగా మనం ఎదుర్కొన్నాం. కేసులు పెట్టనీయండి, కేసులు పెడితే మనం మనకు అలవాటు అయిపోయింది కదా. ఇప్పుడు నా మీద మూడు తెలుగుదేశం కాబట్టి మూడు కేసులు ఉన్నాయి, జరుగుతున్నాయి. అప్పుడు కూడా ఇక్కడ స్టేషన్ దగ్గర మా ఫ్లెక్సీలు తీసేసి తీసేసి వాళ్ళ ఫ్లెక్సీలు పెడతా ఉంటే నేను అడ్డుకుంటే నా మీద కేసు పెట్టాను. మరి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలో ఏరువాక కార్యక్రమం పెడతా ఉంటే నన్ను ఆహ్వానించి నాకు తెలియకుండా నన్ను పక్కన కూర్చోబెట్టి మరి ఇన్ఛార్జి తీసుకోమని చెప్తే నేను అప్పుడు ఫైట్ చేసిన. చెప్తే నా మీద కేసు ఉంది, ఓ పెట్టుకో, నో ప్రాబ్లం, ఎన్ని కేసులు అయినా పెట్టుకోవచ్చు. మరి దానికి భయపడే సమస్య లేదు. ఏది ఏమైనా కానీ క్యాడర్ మీద ఈ రకమైన తప్పుడు కేసులు పెడుతున్నారు. నేను ఒకటే అధికారులందరికీ ఒకటే నేను మనవి చేస్తున్నా, ఈ యొక్క ప్రభుత్వం శాశ్వతం కాదు. మేము ఐదు సంవత్సరాలు పరిపాలించాము. ఆ ఐదు సంవత్సరాలు పరిపాలన ఏ రకంగా ఉంది? మేము ఇగిరా అనుకుంటే లోకేష్ బాబు ఏం యాత్ర, యువగళం యువగళం తిరిగేవని వేళ మేము అనుకుంటే ప్రభుత్వం పర్మిషన్ చేయకపోతే తిరిగేవని నీకు అన్ని రకాల భద్రత కల్పించాము, సెక్యూరిటీ ఇచ్చాము, అన్ని రకాల నీకు మొత్తం త్రూఅవుట్ ఆంధ్రప్రదేశ్ తిరిగినా కానీ కూడా నీకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించాము. మరి అదొక్కటే కాదు, మొన్న రాంగోవింద రెడ్డి గారు ఆడ ఫస్ట్ టైం జడ్పీ చైర్మన్ అయిన తర్వాత మండల పార్టీ సమావేశం ఉంటే అక్కడికి వెళ్ళినప్పుడు మన కార్యకర్తలు ఫ్లెక్సీలు కడతా ఉంటే అలౌ చేయలే. ఫ్లెక్సీలు కడతా అలౌ చేయలే. ఓన్లీ తెలుగుదేశం ఫ్లెక్సీలే ఉండాలంట, అంటే వైఎస్ఆర్ ఉండకూడదు. అసలు ఇదేం పరిపాలన, ఇదేం రాజ్యాంగం ఉంది? ఇదే మా ప్రభుత్వంలో మా ఫ్లెక్సీల కంటే కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మాకంటే కూడా తెలుగుదేశం వాళ్ళు ఫ్లెక్సీలు ఎక్కువ ఉన్నాయి. అయినా మనం పట్టించుకునేది ఎవరి అభిమానం, ఎవరి అభిప్రాయం రాకుండా. మరి ఈ రకమైన అభిప్రాయంతో ఈ రకమైన పరిపాలన చేయాలనుకుంటే ఇది తెలివి తక్కువ పని అసలు. మరి అన్నిటికి మించి ఆ రోజు ప్రభుత్వం ఏం చేశామని చెప్పండి. నిన్ననే పేపర్లు చూశాను నేను, ఇక్కడ ఇక్కడ సరస్వతిపేట కాడ అర్బన్ పిహెచ్సి శాసనసభ్యులు సుధాకర్ యాదవ్ గారు ఏమో వెళ్ళారట. అక్కడ పాపం వెళ్తే లాక్ చేసింది, లాక్ చేసింది. డాక్టర్లు లేరు, స్టాఫ్ లేరు, అక్కడ పలికేవాడు ఎవరు లేరు. సరే మీరంటే చేయలేకపోయినారు, మా ప్రభుత్వంలో ఇచ్చాము. ఇంతకుముందు ఒకే ఒక హాస్పిటల్ మీద ఉండే మండలంలో అటువంటి రెండు అర్బన్ పిహెచ్లు తెప్పించాము, రెండు అర్బన్ పిహెచ్లు తెప్పించాము. ఒకటి సరస్వతిపేట దగ్గర, ఒకటి చిన్నయ్య గారి దగ్గర పెట్టాం. ప్రతి ఒక్క పిహెచ్లో కూడా ఇద్దరు డాక్టర్లు అపాయింట్ చేశాం, పారామెడికల్ స్టాఫ్ అపాయింట్ చేశాం. మరి ప్రజలకు సౌకర్యం కోసం చేశాం. ఈరోజు డాక్టర్ అడిగితే చెప్తున్నారు ఏం చేసుకోవాలి ఆసుపత్రి, ఆడ మందులు లేవు, ఏం లేవు, ఏం చేసుకుంటాం అంటున్నారు. డాక్టర్లు లేరు, మందులు లేవు, స్టాఫ్ లేరు. అది ఈరోజు పరిపాలనా విధానం. మనం ఇంతకు చూసామంటే ఒకసారి మన ప్రభుత్వంలో, తెలుగుదేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఇది ఒక్కటే కాదు, ప్రతి సచివాలయ పరిధిలో కూడా మంచి మంచి స్పెషలిస్ట్ డాక్టర్లు పిలిపించాము. kadapa రిమ్స్ నుంచి అంతలెక్క పిలిపించాము. ఆరోగ్య సురక్ష అని పెట్టి పెద్ద పెద్ద డాక్టర్లని పెట్టి వారికి అన్ని రకాల కంటి జబ్బుల దగ్గర నుంచి క్యాన్సర్ జబ్బు జబ్బు వరకు ప్రతి ఒక్కరికి ట్రీట్మెంట్ ఇవ్వడమే కాకుండా అవసరమైతే కన్నా రెఫరల్ హాస్పిటల్ కూడా రెఫర్ చేసి మరి వాళ్ళకి ట్రీట్మెంట్ అన్ని రకాలు ఇచ్చాము. ఆ కంటే తెరిచాము. ఈరోజు చూస్తే డాక్టర్లు లేరు, మందులు లేవు, ఏమి లేవు. అది ఆ పరిపాలనకు ఈ పరిపాలనకు ఒక్క దఫా బేరీ చేసుకోమని ప్రజలు కోరుతున్నారు. మరి విద్యా విధంగా చూస్తామని మరి స్కూల్స్ తెరిచారు. ఈరోజు స్కూల్ తెచ్చేపటికి ఆ రోజు స్కూల్స్ ఏ రకంగా ఉన్నాయి, ఈ రోజు ఏ రకంగా ఉన్నాయి ఒక్క దఫా ఆలోచించుకోండి. ఆ రోజు నాడు నేడు కింద కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ప్రతి ఒక్క కూడా చేశాం. కార్పొరేట్ హాస్పిటల్స్ కంటే కూడా బాగా మిన్నగా చేశాం. మరి ఇంక చెప్పుడు కొద్ది చాలా ఉన్నాయి. ఇంకా రైతుల పరిస్థితి చెప్పండి, ఈ రకంగా చూస్తున్నాం. రైతుల పరిస్థితి ఈ రోజు వరకు కూడా ఒక్క రూపాయి ఒక్క రైతుకి ఎక్కడ పడిందా? ఒక సంవత్సర కాలం అయిపోయింది, మళ్ళీ ఖరీఫ్ స్టార్ట్ అవుతుంది, విత్తనాలు లేవు, ఎరువులు లేవు, స్టాఫ్ లేరు. మరి రైతులకు కావాల్సినట్టు సౌకర్యం ఏమైనా చేశావా? రైతులకు గిట్టుబాటు ధర ఇచ్చావా? పండించిన పంట గిట్టుబాటు ధర లేదు. ఈరోజు ఎన్నో పంటల వస్తువులకు రేట్ లేక ఇబ్బంది పడుతున్నారు. ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం మన మైదుకూరులో తీసుకోవడం ఒకటి చెప్తున్నా. ఒకప్పుడు కేజీ ఉల్లి ధర లేకుండా ఉంటే, ధర లేకుంటే క్వింటాలకు ఐదు వేల రూపాయలు పెట్టి ప్రభుత్వం కొని రెండు వేల ఐదు వందలకు రైతు బజార్లో అమ్మినాం. అంటే క్వింటాలకు రెండు వేల ఐదు వందల రూపాయలు నష్టం వచ్చింది. నష్టం వచ్చినా కానీ కూడా ప్రభుత్వం నష్టమైనా పర్వాలేదు, రైతు నష్టపోకూడదనే ఉద్దేశం మీద మరి ఆ కార్యక్రమం చేశారు. అది ఒకటే కాదు, మరి ఎన్నోసార్లు ధాన్యం పెట్టాం, వరి, పసుపు కొన్నాం, అన్ని రకాల ఇది చేసినాం, రైతులు ఆదుకున్నాం. మరి అన్నిటికంటే మించి రైతు నష్టపోతే ఇన్సూరెన్స్ అనేది ఇప్పుడు ఉందా? ఎక్కడే కానీ ఇన్సూరెన్స్ అనేది లేదు. ఆ రోజు రైతు పెట్టిన ప్రతి ఒక్క పంటకు ఈ క్రాప్ వేపించి ఇన్సూరెన్స్ కవరేజ్ ఇచ్చి కోట్లాది రూపాయలు కోట్లాది రూపాయలు మరి ఇన్సూరెన్స్ రైతుల అకౌంట్లో వేయడం జరిగిందా లేదా? పంట నష్టం ఇన్పుట్ సబ్సిడీ వేయించాం. మరి ఈరోజు ఒక్క రైతుకు ఒక క్వింటాల్ ఎరువు కానీ, లేదంటే కదా ఇన్పుట్ సబ్సిడీ కానీ, రైతు భరోసా కానీ, ఇన్సూరెన్స్ కానీ ఏ ఒక్క రైతుకైనా ఈ సంవత్సర కాలంలో ఒక్క రూపాయి పడిందని చెప్పని చెప్పండి ఈ ప్రభుత్వాన్ని నేను అడుగుతాను. మరి ఈరోజు రైతే రాజు, రైతుల యొక్క రాష్ట్రం లేదు. మరి అటువంటి రైతులకే నువ్వు మోసం చేస్తున్నావు. మరి యాభై సంవత్సరాలకే పెన్షన్ అన్నావు, పదిహేను సంవత్సరాలు ప్రతి ఒక్కరికి పదిహేను వందలు నెలకన్నావు. ఎవడే కానీ మహిళలకు మోసం చేసి ఎవడు బాగుపడు. రైతులకు అన్యాయం చేస్తే పుట్టగతులు ఉండవు. గుర్తు పెట్టుకొని పరిపాలన చేయండి, కక్ష సాధింపులు మానుకోండి, ప్రజలందరినీ సమానంగా చూడండి. ఎన్నికల వరకే రాజకీయం, ఎన్నికల తర్వాత ప్రజలందరూ సంక్షేమం చేయాలని చెప్పేసి మనం చేస్తున్నాం.